రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము పదహారవ అధ్యాయము ఐదవ వచనము. కృప వలన సింహాసనము స్థాపింపబడును, సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చు ఒకడు కలడు. దావీదు గుడారములో అతడు ఆసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటకై తేవరించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు కృప వలన సింహాసనము స్థాపించబడుతుంది. దేవుడు తన సింహాసనం మీద కూర్చొండి ఉన్నాడు, ఆసీనుడై ఉన్నాడు. యుగయుగములు ఆయన ఆసీనుడై ఉండి పరిపాలిస్తాడని మనకు తెలుసు. అయితే ఆయన సింహాసనం పేరు ఏమిటి? కృపా సింహాసనము. కృప వలనే సింహాసనము స్థాపించబడుతుంది. మనము కూడా ఈ భూలోకంలో నీకు ఒక అధికారాన్ని దేవుడు ఇచ్చిన తర్వాత నీవు ఇతరుల పట్ల కృపను, దయను, జాలిని చూపించాలి. అధికారం యొక్క అహంకారాన్ని నీవు ప్రదర్శించకూడదు. అధికారం యొక్క బలాన్ని అన్యాయముగా నీవు ఉపయోగించకూడదు. దేవుడు నీతివంతుడు, సత్య సంపన్నుడంట దాని మీద కూర్చున్నటువంటి వాడు. మనము కూడా దేవుడు ఏదైనా నీకు ఒక అవకాశాన్ని ఇచ్చి ఒక అధికారాన్ని ఇస్తే నీవు సత్యాన్ని అనుసరించి నడుచుకో. కృపతో నీ యొక్క కింది వారి పట్ల ప్రవర్తించు. అప్పుడు నీ యొక్క సింహాసనం ఏమవుతుంది? స్థాపించబడుతుంది. నీకు ఆ ఉద్యోగం, నీకు ఆ పొజిషను నీకు స్థాపించబడతాయి. అంటే ఎప్పటికీ అందులో ఉంటావు. ఇచ్చాడు కదా దేవుడు అధికారమని, ఇష్టానుసారంగా నీ క్రింది వారి పట్ల నీవు ప్రవర్తించి వారిని హింసిస్తూ వారి పట్ల జాలి దయ లేకుండా, కనికరం లేకుండా న్యాయం తప్పి నీవు ప్రవర్తించావా, దానిని తొలగించి ఇంకొకరికి ఇచ్చేస్తాడు దేవుడు, అంతే. అందుకనే నీకు ఏదైనా దేవుడిచ్చినప్పుడు నీవు దానిలో కృపను ప్రదర్శించాలి, కనపరచాలి, సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఎందుకంటే అది దేవుడి నియమము. మన దేవుడు అలాగే ఉన్నాడు. ఆయన సింహాసనం ఎలాగ స్థాపించబడింది? కృపచేత. సత్య సంపన్నుడై దాని మీద ఆయన కూర్చున్నాడు, తీర్పు తీరుస్తున్నాడు. దావీదు గుడారములో ఆయన ఆసీనుడై న్యాయమును విచారించుచు న్యాయము జరిగించుటకై తీవరించుచున్నాడంట. అంటే న్యాయం జరగకపోతే ఆయన ఒప్పుకోడు, తీవ్రంగా న్యాయాన్ని జరిపిస్తాడు. ప్రతి ఒక్కరికి, నీకు నాకు కూడా న్యాయం తీరుస్తాడు. మన మాట, చేత, క్రియ, ఆలోచన, తలంపు, చూపు, వినుట ఇవన్నిటికీ న్యాయము తీర్చే తీరుస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ కృపా సింహాసనం మీదకు ధైర్యంగా వెళ్ళాలి అనేటువంటిది మనలో పెంపొందాలి ఆ విశ్వాసము. పర్వాలేదు, ఇప్పుడు దేవుడు ఏమి తీర్చుకున్నా నాకు నష్టమేమీ లేదు అని పౌలు భక్తుల్లాగా మనం వెళ్ళాలి. కృపాసనం మీదకు పరిగెత్తుకొని వెళ్ళగలగాలి. న్యాయం తీరుస్తాడా? తీర్చుకొని పర్వాలేదు. శిక్ష విధిస్తాడా? విధించుకొని పర్వాలేదు అనుకొని వెళ్ళాలి. యోబు అలాగే మొదట అనుకున్నాడు, ఏంటి, అబ్బే నేనే నీతివంతుణ్ణి, నేనే న్యాయవంతుణ్ణి దేవుడి కంటే. తర్వాత దేవుడు చూపించాక అయ్యా ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, నీవే న్యాయవంతుడు.
కాబట్టి మనం అందరము దీన్ని తెలుసుకుంటాం. ఆయనే నీతి కలిగిన వాడు, ఆయనే న్యాయమును స్థాపించువాడు, ఆయన సత్య సంపన్నుడు, తీర్పు తీర్చటానికి అధికారము కలిగినటువంటి వాడు. కాబట్టి మనము తీర్పు తీర్చవద్దు, ఆయన తీర్పులోనికి మనము రావద్దు. చక్కగా ఆయన కనికరాన్ని కృపను పొందుకొని చక్కగా తీర్పు లేకుండా మనము కూడా పరలోక రాజ్యానికి వెళ్ళిపోదాం. అలాగా ఈ లోకంలో మనము కూడా స్థిరపరచబడగలుగుదాం. దేవుని కృప మనందరికీ అతి విస్తారంగా ఇవ్వబడింది. దాన్ని సక్రమంగా వినియోగించుకుందాం. అదే మనం చేసేటువంటి పెద్ద పొరపాటు. కృపను దుర్వినియోగం చేసి కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. సద్వినియోగం చేసుకుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థిద్దాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, అవునయ్యా, నీ సింహాసనము కృపచేత స్థాపింపబడింది. సత్య సంపన్నుడవై నీవు దాని మీద కూర్చొని తీర్పు చెందుతున్నావు. అదేవిధంగా న్యాయమును జరిగించుటకే నీవు తీవ్రపడుతున్నావయ్యా. కాబట్టి మేమెవరము నీతి, న్యాయము, సత్యాన్ని విస్మరించకుండా వాటిని అనుసరిస్తూ నీ వాక్యానుసారంగా నీకు ఇష్టమైన వారిగా, నీకు ప్రియులైనటువంటి బిడ్డలుగా మేమందరము జీవించి అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మా జీవితాల్లో పొందుకుంట ద్వారా గొప్ప సాక్షి బిడ్డలుగా ఈ లోకంలో మేమందరము కూడా నీ గొప్పతనాన్ని లోకానికి కనపరిచే వారంగా ఉండేటట్లు నీవే కృప చూపించి నడిపించి ఆశీర్వదించండి నాయనా. వాక్యంని విన్న, ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్క బిడ్డను నీ కృపచేత స్థిరపరిచి, ఆశీర్వాదం స్థిరపరిచి, సత్యసంధత్వంలోనికి నడిపించి నీతి న్యాయం అనుసరించి నడుచుకోవడానికి కృపనిచ్చి ఆశీర్వదించవలసిందిగా, ఆశీర్వాదం స్థిరపరచవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో ఈ ప్రార్థన పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.